మిత్రులారా, బీజేపీ అభివృద్ధి కూడా వారసత్వం కూడా అనే దానిపై నమ్మకం పెడుతుంది. మేము ప్రపంచవ్యాప్తంగా సంత్ తిరువళ్ళువర్ కల్చరల్ సెంటర్స్ కూడా నిర్మిస్తాం. ప్రపంచంలోని అత్యంత ప్రాచీన భాష తమిళ్. అది ఈ దేశ గౌరవం, మన గౌరవం. తమిళ భాష విశ్వ గౌరవాన్ని పెంచడానికి బీజేపీ అన్ని రకాల కొత్త సంస్థలు ప్రారంభిస్తుంది, ప్రయత్నం చేస్తుంది. మన దేశంలో టూరిజం పొటెన్షియల్ ఉందే, దాన్ని కూడా అన్లాక్ చేయడం ఇంకా మిగిలే ఉంది. బీజేపీ ద్వారా వివిధ దేశాల టూరిస్టులను మన వారసత్వంతో అనుసంధానిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ వారసత్వాన్ని మనం వరల్డ్ హెరిటేజ్తో జోడిస్తాం. అంటే నలంద, లోథల్, హోయసాల పవిత్ర మందిర సమూహాలు, బౌద్ధ స్థలాలు లాంటి ఎన్నో స్థలాలను అభివృద్ధి చేస్తాం. ఇప్పుడు ఒక ఆన్లైన్ కాంపిటీషన్ కూడా నడుస్తోంది. అందులో దేశ ప్రజలు టూరిజం డెస్టినేషన్ ర్యాంకింగ్ ఇస్తున్నారు. ఈ టూరిజం డెస్టినేషన్ ర్యాంకింగ్ వస్తుందే, వాటి ఆధారంగా మంచి టూరిజం డెస్టినేషన్ను, అంటే జనాలు దేనినైతే ఎక్కువగా ఇష్టపడతారో వాటి అన్ని రకాల అభివృద్ధికి, డెవలప్మెంట్ కోసం విదేశీ టూరిస్టులను కూడా ఆకర్షించే రూపంలోకి తీసుకొచ్చేలా చేయాలని మేము ఆలోచించాం. దానికోసం మేం ప్రయత్నం చేస్తున్నాం. టూరిజం ఎలాంటి సెక్టార్ అంటే అతి తక్కువ పెట్టుబడితో అత్యధిక ఉపాధి కల్పించగలదు. టూరిజం పెరిగితే హోటళ్ళు, రెస్టారెంట్లు, ఆటో రిక్షా వారు, ట్యాక్సీ వాళ్ళు అందరికీ దీనివల్ల ప్రయోజనం ఉంటుంది. బీజేపీ ఈకో టూరిజం కొత్త సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తుంది. దానివల్ల హోమ్ స్టే అవకాశాలు, వాటి ప్రయోజనం మన ట్రైబల్ కుటుంబాలకు లభిస్తాయి.